హాయ్ అండి, మొన్న ఒక సిస్టర్ అయితే కామెంట్ చేసింది, అక్క నేను ఎన్నిసార్లు ట్రై చేసినా కూడా గల్లనైతే వెనక గల్ల రౌండ్గా అయితే రావట్లేదు అన్నది. అది ఎందుకు అనేది ఇప్పుడు మీరు చేసే మిస్టేక్ ఏందనేది చూపిస్తాను, ఓకేనా? క్లియర్గానైతే చూడండి అబ్బా. అయితే ఏం చేస్తామంటే మనం ఇట్లా షోల్డర్ మీరు ఎంత తీసుకుంటారో మీరు మెజర్మెంట్ చేసిన బ్లౌజ్ని బట్టి మొత్తం సైడ్ అయితే మార్క్ అయితే నేను వేసి పెట్టుకున్నాను అనమాట. ఇలా వేసుకున్న తర్వాత మనం షోల్డరు అండ్ గల్లా కలిపి ఎంత తీసుకుంటాం, కామన్గా కొత్తగా నేర్చుకునేటోళ్ళు అయితే ఒక 5 ఇంచులు అయితే మార్కింగ్ అయితే వేసుకుంటూ ఉంటారు కదా. అదేవిధంగా నేను షోల్డరు అండ్ గల్లా కలుపుకొని 5 ఇంచుల వరకు మార్క్ అయితే వేసుకున్నాను అనమాట. ఇలా మార్కు వేసుకున్న తర్వాత మనం ఏం చేయాలంటే మనం గల్ల ఎంత తీసుకుంటాం, 2, 2.25. నేనైతే 2.25 అయితే తీసుకుంటున్నాను. మీరు కామన్గా కొత్తగా నేర్చుకునేటోళ్ళు అయితే వాళ్ళు చెప్పే విధానాన్ని బట్టి 2, 2.25 కంటే ఎక్కువ చెప్పరు. అయితే ఇక్కడ మీరు ఏం చేస్తారంటే పైన ఎంత తీసుకుంటారో గల్ల కింద కూడా అదే విధంగా తీసుకుంటారు అనమాట. అందుకని మనకు గల్ల అయితే వెడల్పు రౌండ్ అనేది రాదనమాట. అయితే మనం ఇప్పుడు ఎంత తీసుకున్నాము, 2.25 తీసుకున్నాం. అదే 2.25 ఇక్కడ కింద తీసుకోకుండా ఇక్కడ ఏం చేయాలంటే 3 ఇంచుల వెడల్పు మార్క్ అయితే వేసుకోండి. అలాగని పెద్దగా వస్తాను కాదు, నేను చూపిస్తా క్లియర్గా. అయితే ఇలా మనం 3 ఇంచుల వరకు మార్కింగ్ వేసుకున్న తర్వాత స్కేల్ తీసుకొని షోల్డర్ పైన మనం ఎంత వేసుకున్నాము, గల్ల దగ్గర వచ్చేసి 2.25 వేసుకున్నాం. ఆ 2.25 ఇంచులు ఈ మూడింటికి మ్యాచ్ చేయండి. అంటే లైన్ అయితే ఒక స్కేల్ తోటి అయితే మార్క్ అయితే వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మీకు రౌండ్ రావాలంటే ఈ మూల నుంచి ఒక 1 ఇంచ్ అయితే మార్క్ వేసుకోండి. రౌండ్ గల్ల కోసం అయితే కింద మూల ఉంది కదా, ఆ మూల నుంచి మనకు పైకి ఒక 1 ఇంచు వరకు కరెక్ట్ మార్క్ వేసుకోండి, ఎక్కువ తక్కువ వేయకండి, చిన్నగా అయిపోతుంది. ఇలా వేసుకున్న తర్వాత మార్కింగ్ వేసుకున్న తర్వాత మీకు నార్మల్గా హ్యాండ్ తోటి మార్కింగ్ వేసే అలవాటు ఉంటే హ్యాండ్ తోటి వేసుకోరు, లేదంటే ఇలాంటి ఆర్మ్ స్కేల్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. షాప్లో లైనింగ్ షాప్లో ఉంటుంది, ఒకసారి వెళ్ళి కనుక్కోండి. ఆర్మ్ స్కేల్ అంటే వాళ్ళే ఇస్తారు, 60 రూపీస్ 70 అలా ఉంటుంది అనమాట. అయితే ఇట్లా నెక్కులకు అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు నేను చూపించిన మెథడ్లోనైతే 1 ఇంచ్ మార్క్ వేసుకొని ఈ విధంగా రౌండ్ అయితే మార్క్ వేసుకొని మీకు ఆల్రెడీ చూడ్డానికి తెలుస్తుంది కదా రౌండ్ ఎంత వచ్చింది అనేది. అయితే కొంతమంది ఏం చేస్తారంటే రౌండ్ కూడా ఉండాలి, వెడల్పు ఉండాలి, అంటే డీప్ నెక్ వెడల్పు ఉండాలి అని కూడా చెప్తూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళకి కొంచెం వెడల్పు రావాలని వాళ్ళు అడిగినప్పుడు మనం ఏం చేయాలంటే ఈ మూల నుంచి వెళ్ళి హాఫ్ ఇంచ్ వరకే మార్క్ వేసుకోండి. మీరైతే హాఫ్ ఇంచు వరకు మార్క్ వేసుకుంటే వెడల్పు అనేది పెరిగి అదేవిధంగా రౌండ్ కూడా చాలా బాగా వస్తుంది అన్నమాట. ఒక్కటి గుర్తుంచుకోండి, ఓన్లీ రౌండ్ కావాలంటే మూల నుంచి 1 ఇంచు మార్క్ వేసుకోండి. కొంచెం వెడల్పు రావాలి, రౌండే కానీ ఇంకా కొద్దిగా వెడల్పు కావాలంటే కొంచెం ఊర్లో ఉండే వాళ్ళు ఏం చేస్తారంటే వెడల్పు బాగా నచ్చరు కదా, అందుకని అనమాట. ఇప్పుడు ఇవి రెండు మీరు పాటించినట్టయితే మనకైతే మంచిగా రౌండ్ గల్ల అయితే వచ్చేస్తుంది. అబ్బా, వీడియో నచ్చితే లైక్ చేయండి, అట్లే షేర్ చేయరు కొత్తగా నేర్చుకునేటోళ్ళు ఎవరైనా ఉంటే.